హాయ్ అండి, మీ పేరు?
హాయ్. వర్షిని.
బిగ్ బాస్ చూస్తున్నారా సీజన్ 8?
చూస్తాము.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్?
ఈ సీజన్ బెటర్, బాగానే ఉంది, కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది. నవీల్ గేమ్ ప్లే మాకు బాగా నచ్చింది. నవీల్ విన్ కావాలని కోరుకుంటున్నాం.
ఓకే, సోనియా ఎలిమినేట్ అయిపోయారు, సో మీకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు గేమ్ ఎట్లుంటుందో చూడాలి. సో ఓన్లీ ఎలిమినేట్ అయిపోయింది కదా, నిఖిల్ బిహేవియర్ ఎట్లుంటుందో ఇప్పుడు చూడాలి. పృథ్వీ నిఖిల్ బిహేవియర్ ఎట్లా ఆడతారో చూడాలి ఇప్పుడు.
ఇప్పటి వరకు ఇన్ఫ్లుయెన్స్ చేశారు కదా, ఇక పైన ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి కూడా ఏం లేదు.
చూడాలి, అది మనం చెప్పలేం కదా.
100% ఎఫర్ట్ పెట్టి ఆడతారా నిఖిల్ వాళ్ళు?
గేమ్ అయితే బాగా ఆడతారు, చూడాలి.
నైనికా గేమ్ మీకు ఎలా అనిపిస్తుంది?
నైనిక గేమ్ కూడా మంచిగా ఆడుతుంది, కానీ అంత కనపడతలేదు నైనిక గేమ్స్లో, కానీ కొంచెం డల్ అయినట్టు అనిపిస్తుంది.
నామినేషన్స్ చూసారా?
నామినేషన్స్ చూడలేదు.
చూడలేదా? సరే, ఓకే. ఈ వీక్ ఎక్కువగా నైనిక, విష్ణుప్రియ వీళ్ళిద్దరు బాగా ఎక్కువ నామినేట్ అయ్యారు. సో వీళ్ళిద్దరు వీక్ అని ఎవరు అనిపిస్తుంది? విష్ణుప్రియ, నైనిక ఇద్దరు ఈక్వలే.
ఇద్దరు ఈక్వలే.
అంటే వీక్ అనా స్ట్రాంగ్ అనా?
అంటే ఒక దాంట్లో ఒకళ్ళు ఎక్కువ, ఒక దాంట్లో ఇంకొకళ్ళు తక్కువ. సో ఎవరైనా కావచ్చు.
ఇప్పుడు సీత చీఫ్ గా 1 వీక్ ఎలా చేసింది?
సీత చీఫ్ పర్వాలేదు, బాగానే.
అంటే ఓవర్ యాక్షన్ ఏమైనా అనిపించిందా? ఓవర్ యాక్షన్ ఏమైనా అనిపించిందా? సీత ఓవర్ యాక్షన్ చేసినట్టు ఏమైనా అనిపించిందా?
ఏమనిపించలేదు. సీత ఓవర్ యాక్షన్ చేసినట్టు నాకేం అనిపించలేదు. గ్రూప్ ని బాగా మేనేజ్ చేసినట్టు అనిపించింది.
నిఖిల్ చీఫ్ గా ఉన్నాడు బాగా నచ్చిందా, లేదా సీత చీఫ్ గా ఉన్నాడు బాగా నచ్చిందా?
నిఖిల్ సీత ఉన్నప్పుడే బాగా అనిపించింది.
సీత ఉన్నప్పుడు లేడీస్ లేడీస్ సపోర్టా?
నిఖిల్ అట్లా ఏం కాదు, నిజంగా సీత ఉన్నప్పుడే మంచిగా ఉంది. నిఖిల్ టీంకి వెళ్ళడానికి కూడా ఎవరు ఇష్టపడతలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎందుకు తను స్ట్రాంగ్ అనా, లేదంటే తను సోనియా ఇప్పటివరకు ఇన్ఫ్లుయెన్స్ చేసిందనా? తెలియట్లేదు. సరే, ఎవరైనా వీక్ అనిపిస్తుందా మీకు?
తెలియదు. వీకా మణికంఠ అనిపిస్తుంది.
మణికంఠ. ఎందుకు మణికంఠ అనే అనిపిస్తుంది ఇంతమంది ఉంటుండగా? అంటే సింపతిగా ఏం చేస్తున్నారా, గేమ్ ఆడట్లేదా ఏంటి అని?
ఏమో తను చాలా కన్ఫ్యూజన్ గా ఉంటాడు తన గేమ్ ప్లేలో. అది ఎంతో నాకు అర్థం కాదు.
కానీ నామినేషన్స్ చేసే టైంలో ఆ పాయింట్స్ అనేవి మీకు ఎలా అనిపిస్తుంది? సిల్లీగా అనిపిస్తాయా లేదా కరెక్ట్ రీజన్ తోనే చెప్తారా అనిపిస్తుందా?
నాకు అదేం గుర్తులేదు.
గుర్తులేదు. ఓకే, సరే, ఎవరు జెన్యున్ ఉన్నారు?
జెన్యూన్ అందరూ ఉన్నట్టే అనిపిస్తుంది జెన్యూన్ గా.